తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా కృపగలిగిన దేవుడు ఆశీర్వదించునుగాక. శత్రువులు మన పైన యుద్ధము చేస్తారు కానీ విజయము పొందజాలరు. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, వారు నీతో యుద్ధము చేతురు కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. శత్రువులు నీ పైన యుద్ధం చేస్తారు, నీ పైన యుద్ధాలు వస్తాయి, నీ పైన శోధనలు వస్తాయి, నీ పైన శ్రమలు వస్తాయి. కానీ నీవు అవన్నీ వస్తవే కానీ అవేమీ కూడా నీ మీద విజయం సాధించలేవు. అవేమి కూడా నీ దరికి చేరలేవు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నందున. దేవుడు మనకి తోడై ఉన్నాడు. దేవుడు ఈ సృష్టి అంతటిని కూడా ఆయన చేశాడు. ఈ సృష్టిలో ఉన్నవన్నీ కూడా ఆ దేవుడు చేసినవే. ఈ సృష్టికర్త అనే దేవుడే, పరాక్రమం కలిగిన దేవుడే నీకు తోడై ఉంటే నీతో యుద్ధములో విజయం పొందేవాడు ఎవరుంటారు? కాబట్టి దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఈ లోకంలో సహజంగా దుర్నీతి పరులు, భక్తిహీనులు, అన్యాయస్తులు, డబ్బు కలిగిన వారు, బలము కలిగిన వారు అన్యాయంగా నీ మీదకి వాళ్ళు కలిగినటువంటి అన్యాయము కొలది, బలము కొలది నీ మీదకి యుద్ధానికి రావచ్చు. కానీ యుద్ధము చేస్తారే కానీ వారు విజయము పొందజాలరు. కారణం, మన తరపున యుద్ధములు చేయు దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి. వారు ఎన్ని కుయుక్తులతో నీ మీదకి యుద్ధంకి వచ్చినా, వారు ఎన్ని పలుకుబడులతో నీ పైన వారు గెలవాలనే ప్రయత్నం చేసినా నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. అందుకని నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొంద జాలరు అంటున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ రోజున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ యుద్ధాలతో నువ్వు పోరాడుతున్నావు?
ఏ అపవాద శక్తులతో పోరాడుతున్నావు? ఏ అన్యాయముతో పోరాడుతున్నావు? ఏ భక్తిహీనులతో నువ్వు పోరాడుతున్నావు? ఈ రోజున ఏ పోరాటములో అలసిపోయావు? కానీ జీవము కలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. జీవము కలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. గొల్యాతు దావీదు మీదకి యుద్ధానికి వచ్చాడు. కానీ దావీదు కూడా యుద్ధంలో నిలబడ్డాడు. అతను బలవంతుడే, పరాక్రమం కలిగిన వాడే, చిన్ననాటి నుండి ఆయన యుద్ధములో ఆరితేరిన వాడే. కానీ దావీదు మీద అతను విజయం పొందలేకపోయాడు. కారణం ఏంటంటే దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు. ఆ యుద్ధము దేవుడు చేశాడు. యుద్ధము యెహోవాదే. గొల్యాతు కూలిపోయాడు. దావీదుని దేవుడు ఆ రాజ్యాన్ని దేవుడే చేతులకు అప్పగించాడు. శత్రువులను తన పాదముల కింద కూర్చోబెట్టాడు. అలాగే నీ జీవితంలో కూడా ఈ గొల్యాతు లాంటి భక్తిహీనులు, బలవంతులు నీ మీదకి యుద్ధాలకు వస్తారు. కానీ దేవుడు నీవు నీకు ఏమైనాడు? తోడై ఉన్నాడు. నీ చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నా, నీ చుట్టూ ఎన్ని ఉన్నా అధైర్యపడవద్దు, అపనమ్మకం ఉంచొద్దు. దేవుడు నీకు తోడై ఉన్నాడని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాడు, లోపం లేకుండా బ్రతుకుతున్నాడు, దేవుడి కొరకే జీవిస్తున్నాడు. కొంతమంది భక్తిహీనులు వచ్చి ఇతడు లోపము లేనివాడని తెలిసి, ప్రార్థిస్తున్నాడని తెలిసి తీసుకెళ్ళి రాజు చేత సింహాల బోన్లో పడయించాడు. ఎందుకని? ఇతడు వర్ధిల్లుతున్నాడని. కానీ దేవుడు దానియేలుకు తోడై ఉన్నాడు. కానీ సింహాల నోళ్ళను మూయించాడు. సింహాల బోను నుంచి బయటకు వచ్చాడు. ఆ భక్తిహీనులందరూ కూడా సింహాలకి ఆహారంగా దేవుడు మార్చేశాడు. నీ చుట్టుపక్కల ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నుతున్నా నీకు తెలియకపోవచ్చు, నువ్వు వర్ధిల్లుతున్నావని, నీ కుటుంబం దీవించబడుతుందని, నువ్వు నమ్మకంగా ప్రార్థన చేస్తున్నావని, నువ్వు లోపము లేకుండా నీ భక్తి చేస్తున్నావని సాతానుడు కూడా తెలుసు. నీ చుట్టుపక్కల అనేక రీతులుగా నీ మీద పన్నాగలు పన్నొచ్చు. కానీ దేవుడు నీకు తోడై ఉన్నందువల్ల ఈ సింహాలాంటి మనుషులందరి నోళ్లను దేవుడు మూయిస్తున్నాడు. ఆ సింహాలకి వాళ్ళనే దేవుడు ఆహారంగా వేస్తున్నాడు. వాళ్ళు తీసిన గోతులో దేవుడు వాళ్ళనే పడవేస్తున్నాడు. కానీ నీ దేవుడు భద్రముగా కాపాడి ఆ సింహాలు నీ పైన విజయం పొందకుండా సింహాల నోళ్ళను మూయించి బయటికి తీసుకొచ్చాడు. ఈ రోజున ఎన్ని బంధకాలు నిన్ను పడవేసినా, ఎంతమంది మనుషులు నీ మీద పన్నాగాలు పనినా, సింహాలాంటి బలమైన వారు నీ చుట్టూ కూడా వాళ్ళు నిన్ను ముట్టడి వేసిన దేవుడు నీకు తోడైనందున వాళ్ళ నోళ్ళు ముయించేస్తాడు, న్యాయము గెలుస్తుంది. దేవుడు ఆ గుహలో నుంచి బయటకు తీసుకొచ్చినట్లుగా అప్పుల బంధకాల నుంచి, బోన్లో నుంచి, ఈరోజు శత్రువుల బోన్లో నుంచి, ఈరోజు నా సమస్యల బోనుని బంధకాల నుంచి నేను దేవుడు విడిపించి అందరి ఎదుట దేవుడు నిన్ను ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు దేవుడు వర్ధిల్ల చేస్తాడు. హల్లెలూయా. అందుకనే దేవుడు చెప్తున్నాడు, ఈ మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, వారు నీ పైన యుద్ధము చేస్తారు కానీ నేను నీకు తోడై ఉన్నందువల్ల వారు విజయము పొందజాలరు. దేవుని స్తోత్రం కలిగినగా. ఈరోజు జీవము కలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. దావీదు దేవుడే యుద్ధము చేస్తాడని విశ్వాసం ఉంచినట్లుగా, దానియేలు అనుదినము సేవిస్తున్న దేవుడే నన్ను రక్షిస్తాడని నమ్మకం ఉంచినట్లుగా, ఈరోజు నీ ప్రార్థన బట్టి, ఈరోజు నీ యథార్థతను బట్టి, నీ భక్తిని బట్టి, నీ భక్తిని చూస్తున్నాడు ఆ దేవుడు. భక్తిహీనుల చేతుల నుంచి విడిపిస్తాడు, అన్యాయస్తుల చేతుల నుంచి దేవుడు నీకు న్యాయం జరిగిస్తాడు, గొలియాతు లాంటి శత్రువుల చేతుల్లో నుండి నీకు విజయం ఇస్తాడు. ఈ శత్రువులందరూ నీ పాదముల కింద పెడతాడు. దానియేలు వద్దులు చేసినట్లుగా, దావీదుని రాజుగా నియమించినట్లుగా, రారాజు అనే దేవుడు నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చబోతున్నాడు అన్న సంగతిని మర్చిపోకుండా, నాకు దేవుడు తోడై ఉన్నాడని ఆ దేవుడి మీద ఆధారపడు. దేని విషయంలో సరే దేవుడు నీకు అద్భుతమైన విజయాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఈ మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ బిడ్డలు నీతిగా, యథార్థంగా, ప్రార్థన భక్తిగా చేస్తున్నప్పటికీ ప్రభా, అనేకమైన శోధనలు, అపవాదులు, అట అపనమ్మకాలు, అప అపనిందలు వస్తున్నాయి. వాటన్నిటి మీద బిడ్డలకు జయము దయచేసి ప్రభా వాళ్ళందరి ఎదుటి బిడ్డలను ఆశీర్వదించమని, సమస్త బంధకాల నుంచి విడిపించమని, స్వస్థపరచమని యేసు నామమున తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడై ఉండి కాపాడునుగాక.